నమస్తే కే ట్వంటీ ఫోర్ న్యూస్ రాజన్న సిరిసిల్లా జిల్లాలో అవినీతి నిరోధక శాఖ అధికారులు మరో అవినీతి అధికారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు సిరిసిల్లా ఎంఆర్ఓ కార్యాలయంలో సర్వేర్గా పనిచేస్తున్న వేణు లంచం తీసుకుంటుండగా ఏసీబీ వలలో చిక్కాడు సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని చిన్న చిన్నబోనాల గ్రామానికి చెందిన రైతు ప్రవీణ్ తన మూడు ఎకరాల భూమి సర్వే నిమిత్తం సర్వే వేను సంప్రదించారు అయితే సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వడానికి వేణు ఏకంగా ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేశాడు ఈ క్రమంలో ప్రవీణ్ మొదటి విడతగా పదివేలు రూపాయలు చెల్లించాడు నమస్తే అండి నేను విజయ్ కుమార్ పి విజయకుమార్ డీఎస్పీ ఏసీబీ కరీంనగర్ మన కరీంనగర్ జిల్లాలో ఈరోజు సిరిసిల్ల పట్టణ తహసీల్దార్ ఆఫీస్లో మడిశెట్టి వేణుగోపాల్ సర్వేయర్ అండి అండ్ ఆయన అసిస్టెంట్ సూర్యవంశి అనే అబ్బాయి వీళ్ళిద్దరూ నిన్న ఒక సర్వే ల్యాండ్ సర్వే చేసి దాన్ని రిపోర్ట్ ఇవ్వడానికి టోటల్ థర్టీ థౌసండ్ డిమాండ్ చేశారు థర్టీ థౌజండ్ డిమాండ్ చేసి కంప్లైంట్ దగ్గర నుంచి నిన్న సర్వే చేసి టెన్ థౌసండ్ రూపీస్ క్యాష్ ఇవ్వడగా తీసుకున్నారు అండ్ ఈరోజు సర్టిఫికేట్ దాన్ని సర్వే రిపోర్ట్ ఇవ్వడం కోసము ట్వంటీ థౌసండ్ ఎక్స్ట్రా డిమాండ్ చేశారు టోటల్ థర్టీ థౌసండ్కి ట్వంటీ థౌసండ్ యాక్సెప్ట్ చేస్తూ వీళ్ళు పట్టుబడ్డారు సర్వేయర్ గారు తీసుకోలేదు చేతితోటి వాళ్ళ అసిస్టెంట్ని తీసుకోమంటే రైట్ హ్యాండ్ తోటి అబ్బాయి తీసుకొని పాకెట్లో పెట్టుకున్నారు రైట్ పాకెట్లో రైట్ హ్యాండ్ ఫింగర్స్ ఈ సూర్యవంశి అనే అబ్బాయి దగ్గర అసిస్టెంట్ దగ్గర నుంచి వచ్చాయి ఈ సూర్యవంశి ప్రైవేట్ అసిస్టెంట్ అండి ఇతనికి గవర్నమెంట్ సర్వేయర్కి అందుకని సూర్యవంశిని అండ్ సర్వేయర్ వేణుగోపాల్ని ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాను